Bathukamma అంటే కవితక్క, కవితక్క అంటే బతుకమ్మ అనే విధంగా తెలంగాణ రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతలు గాంచారు కల్వకుంట్ల కవిత. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలుగా పదిలంగా నిలిచిపోయే బతుకమ్మ పండగను అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిపించేవారు కవిత. అలాంటిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏ దిష్టి తగిలిందో తెలియదు, ఎవరి కన్ను పడ్డదో తెలియదు. కన్న తల్లిదండ్రులకు దూరమై కంటి నిండా దుఃఖంతో, మనసు నిండా మనోవేదనతో మనుషుల ముందు నవ్వుతూ తిరుగుతున్నారు కల్వకుంట్ల కవిత. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎన్నెన్నో అవమానాలు ఎదురైనా అలు పెరగని పోరాటంతో అడుగు ముందుకేసి తెలంగాణ జాగృతిని చైతన్యం చేస్తూ అందరి బతుకుల్లో వెలుగులు నిండాలని బతుకమ్మ పండగను ఊరూరా, జిల్లా జిల్లా, రాష్ట్రమంతా, దేశమంతా తిరుగుతూ తెలంగాణ బతుకమ్మ గొప్పతనాన్ని ప్రచారం చేసుకుంటా ఆడపడుచుల ఆత్మ గౌరవాన్ని నిలబెడుతూ లండన్లో ఎంతో గొప్పగా బతుకమ్మ వేడుకలను జరిపించి మళ్ళీ తిరిగి హైదరాబాదుకు చేరుకున్నారు కవిత.
లండన్ వాసులందరికీ కూడా.
హైదరాబాద్లో ఎంతో ఘనంగా జమ్మి పూజతో పాటు విజయదశమి వేడుకలను కూడా తెలంగాణ ప్రజల సమక్షంలో జరపబోతున్నారు కల్వకుంట్ల కవిత గారు.